అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సినీ దర్శకుడు Ram Gopal Varma ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. అతని కోసం ఒంగోలు పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఈ నెల ఇరవై ఐదున ఒంగోలు పిఎస్ లో విచారణకు రావాల్సి ఉండగా అదే రోజు ఆయన విచారణకు రాకుండా గైర్హాజరయ్యారు. తాను సినిమా షూటింగ్ కారణంగా విచారణకు హాజరు కాలేకపోతున్నానంటూ వర్మ తాజాగా ఓ వీడియోను విడుదల చేశారు. అదే సమయంలో మీడియాకు మాత్రం ఇంటర్వ్యూలు ఇస్తూ వైఖరిని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ గారు అందిస్తారు. సార్, వర్మ గారు ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు, ఇంటర్వ్యూస్ మాత్రం ఇస్తూ ఉన్నారు. సార్,
ఇప్పుడు పోలీసులు యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా లేదా అనేది అనుమానంగా ఉంది నాకు. ఎందుకంటే ఒకవైపున ఆయన ఏదో దొరకనట్టుగా ఆయన కోసం పోలీసులు అన్వేషిస్తున్నట్టుగా టీవీ నిండా వేస్తున్నారు. రెండో వైపున ఆయన చక్కగా టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. దీనివల్ల అర్థం ఏంటంటే ఐదర్ పోలీసులు ఆయన అరెస్ట్ చేయాలని అనుకోవడం లేదు అన్నాయి ఉండాలి, లేదు పోలీసుల అసమర్థతకి ఇది ఒక గుర్తు. ఈ రెండింటిలో ఏదో ఒకటై ఉండాలి. లేకపోతే ఇంత బహిరంగంగా ఆయన ఇంటర్వ్యూలు ఇస్తుంటే ఇప్పటిదాకా పట్టుకోలేకపోవడం ఏమిటి అరెస్ట్ చేయదలుచుకుంటే? మరి Ram Gopal Varma అంటున్నట్టుగా అసలు వాటికి అటువంటి దురుద్దేశమే లేదు నన్ను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్ చెప్తున్నాడు ఏదో ఇంటర్వ్యూలో. నిజంగానే వాళ్ళకి ఆ ఉద్దేశం లేదేమో తెలియదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు అనేది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏమంటాడంటే ఈ సోషల్ మీడియాలో నైంటీ నైన్ పర్సెంట్ ఇట్లాగే రాస్తారు అందరూ, నన్ను అరెస్ట్ చేస్తే అందరినీ కూడా ఇట్లా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది, అది ఎట్లా కరెక్టు అని చెప్పి ఒకటి అన్నాడు. రెండు, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళంతా చాలా బిజీ కదా, వాళ్ళ పనుల్లో వాళ్ళు చాలా ఉంటాయి వాళ్ళకి, నన్ను అరెస్ట్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి నేను అనుకోవడం అలా. ఎవరో ఆ పార్టీలో కింది స్థాయిలో ఉండేవాళ్ళు వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తా ఉండి ఉంటారు, అంతకుమించి వాళ్ళకి అంత ఆలోచన ఉంటుందని నేను అనుకోవాలా అని చెప్పి చాలా పెద్ద మనిషిలాగా మాట్లాడాడు.
మీరు మీరు ఎప్పుడు అంటున్నట్టు ఇంటెలిజెంట్ గా మాట్లాడారు.
ఇంకోటి ఏమంటాడు, చాలా ఇంటెలిజెంట్గా, అంటే డిజార్మింగ్ టెక్నిక్ అంటారు, డిజార్మ్ చేయటం అనమాట.
ఆ
అవతల వాళ్ళని అవతల వాళ్ళు చాలా కోపంగా వస్తే ఏదైనా పెద్ద హోటల్లో కానీ షాపుల్లో కానీ మేనేజర్ వచ్చి చల్లబరుస్తాడు వెంటనే, అది డిజార్మింగ్ టెక్నిక్ అది. అట్లా ఈయన కూడా ముందర కలగ బంధంలాగా అసలు చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆ ఉద్దేశమే లేదు, లోకేష్ గారికి అసలు ఆ ఉద్దేశమే లేదు, పవన్ కళ్యాణ్ గారికి అసలు నా గురించి ఆలోచనే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అదొకటి. రెండోది ఏంటంటే ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం వాళ్ళకేంటి, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి వాళ్ళకి, అదే పెద్ద ప్రతీకారం, ఇక అంతకంటే రెవెన్యూ ఏముంటుంది అని అన్నాడు. మంచి పాయింటే. వాళ్ళు నిజంగానే ఎవరి మీద రెవెన్యూ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రజలే రెవెన్యూ తీర్చుకున్నారు వాళ్ళందరి మీద.
అంటే ఇవన్నీ చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేద్దాం అనుకున్నాడేమో వర్మ, తెలియదు. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఏముంది, ఇంకొక పాయింట్ కూడా ఏదో మాట్లాడాడు. ఏంటి, ఈ క్యారికేచర్స్ టైప్లో వేస్తే అందులో తప్పే ఉంది, ఇది మన ప్రాథమిక హక్కు, కార్టూన్ల ద్వారా క్యారికేచర్ల ద్వారా ఎవరి మీదనైనా సరే కామెంట్ చేయొచ్చు. మామూలుగా న్యూస్ పేపర్లో కూడా ఉంటుంది అది, అదే సోషల్ మీడియా కూడా క్యారీ ఫార్వర్డ్ అయింది. కాబట్టి దీని మీద కేసులు పెట్టడం సాధ్యమా, దీని మీద కూడా చేస్తారా, శిక్షలు వేస్తారా, ఎట్లా సాధ్యం అది అన్నట్టుగా మాట్లాడాడు. ఒకటి ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరినైనా విమర్శిస్తే అంత మాత్రం చేతన వాళ్ళ మీద కేసులు పెట్టడం అది కరెక్ట్ కాదు. అది జగన్మోహన్ రెడ్డి చేశాడు ఆ పని. అప్పుడు వర్మకి అది తప్పు అని అనిపించాల, అది నేను గతంలో కూడా చెప్పాను. అప్పుడు అంతా బాగానే ఉంది అవన్నీ చేయటం. ఇప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం లేకపోతే భావ ప్రకటన స్వేచ్ఛ లాంటి రామ్ గోపాల్ వర్మకి ఏమాత్రం తగని మాటలనే మాట్లాడుతున్నాడు ఇప్పుడు కొత్తగా. రామ్ గోపాల్ వర్మ సెటారికల్గా ఏదో రాశాడని కాదు, అతను బిలో the belt చేశాడు అని చెప్పాను గతంలో. అతనికి తెలుసు ఆ విషయం, కానీ తెలివిగా తప్పించుకోవచ్చు అనుకుంటాడు. సోషల్ మీడియా బులీలాగా ప్రవర్తించాడు. యాక్చువల్గా రామ్ గోపాల్ వర్మని classic example of a social media bully అనొచ్చు. ఈ జడ్జిమెంట్ ఇంత క్లియర్గా మొన్నే వచ్చింది, టూ వీక్స్ బ్యాకే ఈ ఈ కేసుని కొట్టేశారు కదా. అంతేకాదు, ఈ కేసు వేసిన ఆయనకి యాభై వేల రూపాయల ఫైన్ కూడా వేశారు, అది కూడా ఉంది ఇందులో. గవర్నమెంట్ కట్టమని, గవర్నమెంట్ కదా అవతల పార్టీ కాబట్టి వర్మ ఇప్పుడు శుద్ధపూస కబుర్లు చెప్పొచ్చు, కానీ ఆయన చేయాల్సినవన్నీ చేశాడు. నిజంగానే గతంలో సెటైరికల్గా ఉండేవాడు ఒకప్పుడు, లే లేడని కాదు. కానీ ఆ తర్వాత తర్వాత ఏమైంది ఏమైంది క్లియర్లీ మోటివేటెడ్గా, అంటే ఉద్దేశపూర్వకంగానే అతను కించపరచాలి, అవమానించాలి అనే ఉద్దేశంతో చేశాడు. అందువల్ల ఇవాళ ఈ కేసులన్నీ ఆయన మీద వచ్చినాయి. మరి పోలీసులు అరెస్ట్ చేస్తారా చేయరా మనకు తెలియదు. ఈయనేమో ఇంత ఓపెన్గా స్టూడియోలో కూర్చొని మాట్లాడుతుంటే పోలీసులు నోరేళ్ల పెట్టి చూస్తున్నారేమో మనకు తెలియదు. ఇవాళ రేపట్లో గనక ఎటువంటి డెవలప్మెంట్ లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు మనం రెండు కంక్లూజన్స్లో ఏదో కంక్లూజన్కి రావచ్చు. ఒకటి, అసలు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయాలనేటువంటి దురుద్దేశం పోలీసులకి ఎంత మాత్రమూ లేదు, ఇదంతా టీవీ ఛానల్స్ వాళ్ళ సృష్టి అని అనుకోవచ్చు. రెండు, లేదు వాళ్ళకి అరెస్ట్ చేయాలనుకుంటున్నారు కానీ వర్మ వాళ్ళకి దొరకడం లేదు, కానీ స్టూడియోల్లో మాత్రం కూర్చొని మాట్లాడుతున్నాడు అని అంటే ఇది ఏపీ పోలీసుల అసమర్థతకి పెద్ద ఎగ్జాంపుల్.
ఎన్నిసార్లు మనం చెప్పుకున్నా బిలో the belt వెళ్ళాడు, అయినా కూడా కొంచెం కూడా రిగ్రెట్ లేకుండా దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నమే చేస్తున్నాడు. కానీ రిగ్రెట్ అయితే ఎక్కడ కనిపించలేదు సార్.
రిగ్రెట్ ఎందుకు ఉంటుంది? ఏముండదు, రిగ్రెట్ ఏముండదు. రిగ్రెట్ ఉంటే జైలుకి వెళ్ళాలి కదా.
ఇంకొంతమంది వైసీపీ సపోర్టర్స్ ని మనం చూసాం సార్, శ్రీరెడ్డి, పోసాని ఇలాంటి వాళ్ళు
అంటే వాళ్ళు ఇంకా వాళ్ళ మీద వాళ్ళ మీద ఇంకా అరెస్టులు రాలేదుగా, అక్కడ వరకు రాలా.
వాళ్ళు ఇంకా సారీలతో సరిపెట్టేశారు సార్.
అంటే వాళ్ళు భయ వాళ్ళు మరి వాళ్ళు భయపడి చెప్పేశారు. వర్మ ఇప్పుడు అట్లా భయపడి చెప్పేస్తే అతను ప్రెస్టేజ్కి భంగం కదా. అంటే ఇప్పుడు దాకా అతను కల్టివేట్ చేసుకున్నటువంటి ఇమేజ్కి భంగం కదా.
అంటే వర్మ ఇప్పుడు భయపడట్లేదు అనుకోవచ్చా ఈ వ్యాఖ్యలతో?
లేదు, ఆయన చక్కగా ఆయన భయపడుతున్నాడు, క్లియర్గా భయపడుతున్నాడు, but at the same time బింకంగా మాట్లాడుతున్నాడు బయటికి, అంతకుమించి లేదు.
ఆ భయపడుతున్నారు, వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ వచ్చాయి. రైట్.